హాయ్ అండి, welcome to our channel Telugu audio F M. నిన్ను చూడక నేనుండలేను కదా ఇరవై ఐదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, సూర్య సార్ చెప్పింది ఎందుకు వినాలి నేను? ఇన్ని రోజులు నేను ఎదురు చూస్తున్న మూమెంట్ వచ్చింది, నీకు అర్థమవుతుందా దీపు? ఇప్పుడు వెళ్ళడమే కరెక్టు, నువ్వు కూడా నాతో పాటు రావే అని అంది మధు. చూడు మధు, నువ్వు వెళ్ళి మళ్ళీ ప్రమాదంలో ఇరుక్కోవద్దు అని అంటాడు వర్మ. వర్మ సార్, మీలో ఎవ్వరికీ ఎందుకు అర్థం కావడం లేదు నా బాధ, నేను వెళ్ళడం చాలా ఇంపార్టెంట్ అని అంటుంది మధు. సూర్య ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కోపంగా ఉంటాడు. అప్పుడే దీపు మధుకి ఫోన్ ఇచ్చి, నీకు ఫోన్ వచ్చింది, ఒక్కసారి మాట్లాడు, నీ సమస్య తీరిపోతుంది అని అంటుంది దీపు. దీపు చెప్పింది మధుకి ఏమీ అర్థం కాలేదు. సరేనని చెప్పి మధు ఫోన్ తీసుకుని మాట్లాడడం స్టార్ట్ చేస్తుంది. హలో మధు అని అవతల నుండి వాయిస్ వినబడగానే శ్రీధర్ అన్నయ్య అని ఎమోషనల్ అవుతూ ప్రేమగా మాట్లాడుతుంది మధు. వాళ్ళ అన్నయ్య గొంతు వినగానే ఇన్ని రోజులు వాళ్ళ అన్నయ్యని విడిపించుకోవాలని బాధతో బతుకుతున్న మధు ఒక్కసారిగా ఆ బాధంతా పోయి ఊరట కలుగుతుంది. నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అన్నయ్య? నువ్వు ఇంటికి వచ్చేసావా జైలు నుండి? నిన్ను విడిచిపెట్టేశారా అని ఆనందం నిండిన కళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది మధు. అవును మధు, మీ ఎండీ సార్ సూర్య సారే నన్ను విడిపించారు, మన సమస్యలన్నీ తీరిపోయాయి అని అంటాడు శ్రీధర్. అది విని మధు ఆశ్చర్యపోతూ స్టన్ అయిపోయింది. నన్ను క్షమించు మధు, నీకు తెలియకుండానే నీ ల్యాండ్ పేపర్స్ మీద సైన్ చేయించుకుని అది అమ్మి డబ్బులు తీసుకుని నేను మా మేనేజరు కలిసి బిజినెస్ చేద్దామనుకున్నాము. నువ్వు నన్ను క్షమించమని అడగడం ఏంటన్నయ్యా? నువ్వు నన్ను అడిగితే కాదంటానా అన్నయ్యా అని అంటుంది మధు. వచ్చిన డబ్బులతో నీకు పెళ్లి చేయాలనుకున్నాను తల్లి, నిన్ను మోసం చేయాలని మాత్రం ఉద్దేశం కాదు అని బాధపడుతూ ఉంటాడు శ్రీధర్. మేనేజర్ నన్ను మోసం చేసి అన్ని డబ్బులు నొక్కేశారు. నేను ఎక్కడ మళ్ళీ గట్టిగా అడుగుతానేమోనని తెలిసి ఇరవై ఐదు లక్షలు కంపెనీ డబ్బు తీసుకున్నానని నా మీద తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేయించారమ్మా. అవన్నీ కూడా సూర్య సార్ మనుషులు నిజం తెలుసుకుని మేనేజర్ని బెదిరించడం వల్ల మేనేజర్ వచ్చి పోలీసుల దగ్గర లొంగిపోయాడు. మధు ఆ మాటలు వింటూ ఉంటే చెప్పలేనంత ఆనందంతో మనసంతా నిండిపోయి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. మధు వాళ్ళమ్మ కూడా మధుతో మాట్లాడుతూ, అంతా నీ వల్లే మధు, నువ్వు అక్కడ ఉండడం వల్లే మీ అన్నయ్యను విడిపించగలిగావు. నీ మేలుని ఎప్పటికీ మర్చిపోలేనమ్మా, నిన్ను చూడాలని ఉంది, త్వరగా వస్తావు కదూ అని అంటుంది మధు వాళ్ళమ్మ. వస్తానమ్మా, నేను మీ దగ్గరికి వచ్చేస్తాను, చాలా హ్యాపీగా ఉన్నాను, మీరందరూ హ్యాపీ కదా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అని ఆనందం నిండిన కళ్ళతో ఫోన్ పెట్టేస్తుంది మధు. సూర్య సార్ అన్నయ్యని విడిపించారని కృతజ్ఞతాభావంతో ఆరాధనగా సూర్య వైపు చూస్తూ తప్పు చేశానన్న భావంతో తలదించుకుంటుంది మధు. ఏ మధు, ఇప్పటికైనా అర్థమైందా నీకు సూర్య సార్ ఎంత హెల్ప్ చేశారో? అలాగే నీకు తెలుసా, నిన్ను కాపాడడానికి మొత్తం హైదరాబాద్ సిటీ హాఫ్ అన్ అవర్లో గడగడలాడిపోయింది. నువ్వు ఇప్పుడు ఇలా మా ముందు నుంచి మాట్లాడుతున్నావంటే దానికి కారణం సూర్య సార్, అర్థమవుతుందా ఇప్పటికైనా? ఆయన అర్థం చేసుకో మధు అని అంటుంది దీపు కోపంగా మధు వైపు చూస్తూ.
సూర్య దీపుతో అంటాడు, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు దీపు, మధు చాలా నీరసంగా ఉంది, ఇంటికి తీసుకెళ్ళిపోని అంటాడు సూర్య. సూర్య సార్ని తిట్టినందుకు మధు చాలా బాధగా పశ్చాత్తాపపడుతూ ఉంటుంది. ఇంతకాలం సూర్య సార్ పనిష్మెంట్ అని నన్ను బాధ పెడుతున్నారని అపోహలో ఉండి సూర్య సార్ని తప్పుగా అనుకున్నానే అనే భావనతో బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటుంది మధు. మధు తట్టుకోలేక కళ్ళల్లో చెప్పలేనంత బాధతో వెళ్ళి సూర్యాని గట్టిగా హగ్ చేసుకుంది. మధు వెళ్ళి హగ్ చేసుకుంటుందని అస్సలు ఊహించని దీపు, వంశీ, వర్మ స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. సూర్య కూడా స్టన్ అయిపోయి షాక్తో బిగుసుకుపోతాడు. మధు కౌగిలించుకోగానే సూర్య తనువంతా పరవశంతో పులకరించిపోయింది. సూర్య ఎప్పటికీ తనకు దొరకదు అని అనుకున్న ప్రేమ దొరికినంత ఆనందంతో నిండిపోతుంది మనసంతా. ఇన్నాళ్ళు సూర్య దూరం చేసుకున్న ప్రేమ అంతకుమించి వెయ్యి రెట్లు తిరిగి వచ్చినంత ఆనందంతో మనసు తనువంతా సేదతీరుతూ ఉంటుంది మధు కౌగిలిలో. మధు స్పర్శని, ఫీలింగ్స్ని మనసారా ఆస్వాదిస్తూ ఉంటాడు సూర్య తన్మయత్వంతో కళ్ళు మూసుకుని. మధు నుండి వచ్చే సుగంధ పరిమళం సూర్యకి మత్తుగా అనిపించి పరవశంతో అలాగే ఉండిపోతాడు. నీ కౌగిలిలో ఎప్పుడూ ఇలానే ఉండిపోవాలి మధు అని అనుకుంటూ ఉంటాడు సూర్య. వాళ్ళిద్దరినీ అలా చూసిన ఆనందంతో కళ్ళు చెమ్మగిల్లాయి దీపుకి అలాగే వంశీకి కూడా. చైత్ర దూరమైన తరువాత సూర్య అన్నయ్య ఎంత మదనపడ్డాడో, ఎంత బాధపడ్డాడో తెలిసిన వంశీ సూర్య అన్నయ్యకి అంతకు మించిన ప్రేమ దొరికిందని ఆనందంలో ఉంటాడు వంశీ. సూర్యాని మధుని చూసి వర్మ అయితే చూడముచ్చటగా ఉన్నారు వీళ్ళిద్దరూ ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి. కానీ రేపన్న రోజు వాళ్ళిద్దరూ ఎదుర్కోబోయే సమస్యల గురించి ఆలోచించి బాధపడుతూ ఉన్నాడు వర్మ. వాళ్ళిద్దరినీ అలా చూసి వంశీ, దీపు, వర్మ అక్కడ ఉండడం కరెక్ట్ కాదని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. నన్ను క్షమించండి సూర్య సార్, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది మధు. ఇన్ని రోజులు నేను మోస్తున్న భారాన్ని ఒక్క కాల్తో తగ్గించేశారు సార్, అసలు మీకు ఎలా thanks చెప్పాలి? ఇన్ని రోజుల నుంచి నేను పడుతున్న మానసిక క్షోభ అంతా మీ వల్లే పోయింది సార్ అని ఎమోషనల్ అవుతూ కన్నీళ్లతో thanks చెప్పుకుంటుంది. ఎన్ని రోజులు ఏడుస్తూ కూర్చున్నానో తెలుసా మీకు? అసలు ఎవరితోనూ చెప్పుకోలేక, ఎవరికీ పంచుకోలేక, ఎలా ఈ సమస్య తీర్చాలో అర్థం కాక గుక్కపెట్టి ఏడ్చాను సార్. ఎంత మదన పడ్డానో ఎన్నో రోజులు నా బాధ సార్ ఈ కన్నీళ్ళు అని ఏడుస్తూ ఉంటుంది మధు. మధు బాధ చూసి సూర్య చలించిపోతాడు. సూర్య కూడా మధుని గట్టిగా హత్తుకుని ఏడవద్దు మధు అని ఓదారుస్తాడు. అన్నయ్యను అరెస్ట్ చేశారనే బాధ ఓ పక్క, అన్నయ్య నన్ను మోసం చేశారనే బాధ, అది నిజమా కాదా అని నా మనసు ఎంత బాధపడిందో అని ఏడుస్తూ చెప్తుంది మధు. అన్నయ్య నన్ను మోసం చేయలేదని, అన్నయ్యే మోసపోయారని నాకు తెలిసేలా చేశారు. నా బాధ చిటికిలో మాయం చేసేశారు సార్ మీరు. మీకు ఎలా thanks చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. ఎన్ని రోజులు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను, నన్ను క్షమించండి, చాలా చాలా కృతజ్ఞతలు, మీకు నేను చాలా రుణపడిపోయాను సార్ అని అంటుంది మధు. అందరి కోసం ఆలోచించి అందరూ బాగుండాలని కోరుకునే మంచి మనసు నీది మధు అని అంటాడు సూర్య.
సూర్య మధు బుగ్గన పట్టుకుని చెంప మీద జారుతున్న కన్నీటి బొట్టుని తన వేలుతో తుడుస్తూ, ఇంకా బాధపడొద్దు మధు, నీ బాధలన్నీ పోయాయి, ఇక నువ్వు బాధపడవలసిన పని లేదు, ఇక నీకు ఏ బాధ రాకుండా నేను చూసుకుంటాను కదా అని అంటాడు సూర్య మధుని కౌగిలించుకుని. సూర్య అంటున్న మాటలు మధుకి సరిగ్గా అర్థం కావడం లేదు. అయినా సరే సూర్య ఓదారుస్తూ ఉంటే సరే అన్నట్టు తల ఊపుతుంది మధు. బయటికి వచ్చిన వర్మ, దీపు, వంశీ షాక్ అయిపోయి అసలు ఏం జరుగుతుందిరా వాళ్ళిద్దరి మధ్య అని అంటుంది దీపు వంశీతో. ఇంకా అర్థం కావట్లేదే నీకు పిచ్చి మొద్దు, వాళ్ళిద్దరి మధ్య రొమాన్స్ జరుగుతుంది అని అంటాడు వంశీ. చీచీ, ఇలా మాట్లాడుతున్నావేంటి వంశీ నువ్వు? ఇన్నాళ్ళు అలసిపోయిన రెండు ప్రేమ హృదయాలు సేద తీరుతున్నట్టు అనిపించి వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉందిరా అని అంటుంది ఉద్వేగంగా దీపు. నాకెప్పుడూ అర్థమైపోయింది వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఉందని అంటాడు వంశీ దీపుతో. మధు కనిపించిన తరువాత కారులో ఏం జరిగిందో, సూర్య సార్ ఏం చేశారో తెలుసా అని దీపు జరిగిందంతా వంశీకి చెప్తూ ఉంటుంది. వామ్మో, సూర్య సార్కి ఇలాంటి రొమాంటిక్ యాంగిల్ కూడా ఉందా, నేను నమ్మలేకపోతున్నాను అని అంటాడు వంశీ. ఒరేయ్, అది రొమాన్స్ కాదురా, మధు మీద ఉన్న కన్సర్న్, ప్రేమ చూపించారు, అది నీలాంటి మట్టి బుర్రకు అర్థం కాదు అని అంటుంది దీపు. వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే నాకు కుళ్ళొచ్చేస్తుంది. మనిద్దరి మధ్య ఇలాంటి సీన్స్ జరగలేదు, కానీ వాళ్ళిద్దరి మధ్య ఐదు రోజుల్లోనే చాలా జరిగాయి. దీపుని గిచ్చుతూ నాకు ఒక ముద్దివ్వచ్చు కదా అని అంటాడు వంశీ దీపుని చూస్తూ. అక్కడ ఏం జరుగుతుందో ఏంటోనని నేను టెన్షన్ పడుతూ ఉంటే నువ్వు ముద్దడుగుతావా, కొట్టాలరా నిన్ను అని అంటూ చిరుబుర్రలాడుతుంది దీపు. ఎందుకు టెన్షన్, సూర్య సారు మధుని ప్రేమిస్తున్నారు, మధు సూర్య సార్ని ప్రేమిస్తుంది, అంతే సింపుల్ అని అంటాడు వంశీ. సూర్య సార్ మధుని ప్రేమిస్తున్నారేమో కానీ మధు సూర్య సార్ని ప్రేమించదు. నీకు తెలుసు కదా వంశీ, చెప్పాను కదా దానికి ప్రేమంటే ఇష్టం లేదని. మరి మధు వెళ్ళేందుకు హక్ చేసుకుంది అని అంటాడు వంశీ. అదేదో బాధలో ఉండి హక్ చేసుకుంది తప్ప ప్రేమతో కాదు అని అంటుంది దీపు. అవును, మధు సూర్య సార్ని ప్రేమించడం లేదు, నాకు మార్నింగే అర్థమైంది అని అంటాడు వర్మ కూడా. కేవలం సూర్య సారికి మాత్రమే మధు మీద ఫీలింగ్స్ ఉన్నాయి. సూర్యకి అర్థం కావడం లేదు, వాడికి నిశ్చితార్థమైంది రేపు ప్రియా వస్తుందని. ప్రియదర్శిని బిజీగా షూటింగ్లో ఉండడం వల్ల ఈ మధ్య కాంటాక్ట్ లేదు అంతే. ప్రియదర్శినికి ఇవన్నీ తెలిస్తే పెద్ద యుద్ధమే జరుగుతుంది వంశీ. అసలు సూర్య మధు కలవడం అసంభవం అని అంటాడు వర్మ. అవునా, అయితే సూర్యకి మధుకి పెళ్లి జరగదా అని బాధపడుతుంది దీపు. ఏదో మిరాకిల్ జరగాలి దీపు, అప్పుడే వాళ్ళిద్దరికీ పెళ్ళవుతుంది. వాళ్ళిద్దరికీ పెళ్ళవుతుందంటే నాకు కూడా ఇష్టమే అని అంటాడు వర్మ. నిజమైన ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు. సూర్య మధుపై చూపించిన ప్రేమ నిజం, తప్పకుండా వాళ్ళిద్దరికీ పెళ్లి జరుగుతుంది అని అంటుంది దీపు. అలా జరగాలని మనమందరం కోరుకుందాం అని అనుకుంటారు ముగ్గురు కూడా.
నేనేంటి సూర్య సార్ కౌగిలిలో ఉన్నాను అని సూర్య సార్కి దూరం జరుగుతుంది మధు. ఏదో ఎమోషనల్లో మిమ్మల్ని హగ్ చేసుకున్నాను సార్, ఏమీ అనుకోవద్దు అని అంటుంది మధు తలదించుకొని సిగ్గుపడుతుంది. పర్లేదులే మధు, నేనేమీ అనుకోవడం లేదులే, జస్ట్ ఫ్రెండ్లీ హగ్గి అనుకుంటున్నాను అని అంటాడు సూర్య. మధు దూరం జరుగుతూ ఉంటే సూర్య అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. మీ వల్ల సమస్య తీరిపోయింది సార్, మీరు ఒప్పుకుంటే నేను కలకత్తాకు వెళ్తాను అమ్మ దగ్గరికి అని అంటుంది మధు. మధు వెళ్ళిపోతాను అని అనగానే సూర్య మనసు చివుక్కుమంటుంది. మీ అమ్మగారిని అలాగే మీ అన్నయ్యని కలిసి వస్తావా మళ్ళీ ఇక్కడికి అని అడుగుతాడు సూర్య. అవును సార్, ఒక్కసారి అమ్మని అన్నయ్యని చూసి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాను అని అంటుంది మధు. సూర్య సార్ నన్ను క్షమించండి, నేను పర్మనెంట్గానే వెళ్ళిపోతున్నాను, ఇంకెప్పటికీ రాను. ఇక్కడికి వచ్చి మీకు ప్రాబ్లం క్రియేట్ చేశాను. ఇక్కడే ఉంటే విక్రమ్ సార్ వల్ల మీ అందరికీ ప్రమాదం. ఎలా అయినా సరే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నానని మనసులో అనుకుంటుంది మధు. సరే మధు, నీకు రెండు రోజులు లీవిస్తున్నాను, వెళ్ళి తిరిగి త్వరగా వచ్చేసి అని అంటాడు సూర్య. నువ్వంటే నాకు చాలా ఇష్టం మధు, నువ్వు లేకుండా నేను ఉండలేను, అలా అని నీకు చెప్పలేను. అలాగని నీ మీద ఉన్న ప్రేమను దాచుకోలేక నా హృదయం కుంగిపోతుంది మధు అని బాధపడతాడు సూర్య. సరే సార్, మీరు జాగ్రత్త, అలాగే మీరు ప్రియదర్శిని మేడం పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి అని అంది మధు. మధు మాటలు వింటున్న సూర్యకి ఏమీ అర్థం కావడం లేదు. నిజంగా మధు వదిలి పర్మనెంట్గా వెళ్ళిపోతున్నట్టు జాగ్రత్త చెప్తుందేంటి అని అనుకుంటాడు సూర్య. ఇంకెలా నేను ప్రియదర్శినిని పెళ్లి చేసుకుంటాను, నువ్వు నా మనసులోకి వచ్చిన తర్వాత అనుకుంటాడు సూర్య. ఇదే చివరిసారి సార్ మిమ్మల్ని చూడడం, ఇంకెప్పటికీ మిమ్మల్ని నేను కలవలేను అనుకుంటూనే బాధగా ఉంది, కానీ తప్పడం లేదు సార్, మీరు నన్ను క్షమించాలి, మీకు చెప్పకుండా వెళ్ళిపోతున్నాను. గుండెంత భారమైపోతుంది మధుకి సూర్యని వదిలి వెళ్తూ ఉంటే. మధు, ఇది కొత్త ఫోన్, నీ దగ్గరే ఉంచుకో, నీ ఫోన్ పగిలిపోయింది కదా, సిమ్ ఆల్రెడీ వేసేశాను అని అంటాడు సూర్య. ఎందుకు సార్ నా మీద ఇంత కేర్ చూపిస్తున్నారు, ఇంత కన్సర్న్ని నేను తట్టుకోలేకపోతున్నాను, మీరు చాలా మంచివారు సార్, మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని మనసులో అనుకుంటూ బయలుదేరుతుంది మధు. ఇక నేను వెళ్ళి వస్తాను సార్ అని అంటుంది మధు. రేపు మార్నింగ్ బయలుదేరుతాను సార్ కలకత్తాకి అని అంటుంది మధు. సరే మధు జాగ్రత్త, నేను డ్రాప్ చేయడానికి కార్ పంపిస్తాను, డ్రైవర్ మార్నింగ్ వచ్చి నేను పికప్ చేసుకుని స్టేషన్ దగ్గర డ్రాప్ చేస్తాడు అని అంటాడు సూర్య. ఓకే సార్ అని అంటుంది మధు కూడా. మధు వెళ్ళిపోతూ ఉంటే ప్రాణం పోతున్నట్లు అనిపిస్తుంది సూర్యకి. మధు చేయి పట్టుకుని గట్టిగా తన మీదకు లాక్కుంటాడు. ఆ చర్యకి మధు షాక్ అయిపోతుంది. ఆ ఫోర్స్కి మధు వెళ్ళి సూర్య గుండెల మీద పడిపోతుంది. సూర్య మధు కళ్ళల్లోకి చూస్తూ, మధు నువ్వు తిరిగి వస్తావు కదూ, నువ్వు వెళుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది మధు, నీ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను అని అంటాడు సూర్య.
మధు కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతూ ఉంటాయి. వస్తాను అని చెప్పి బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది మధు. మధు సూర్య రూంలో నుండి బయటికి వస్తుంది. మధు బయటికి రావడంతో వంశీ, వర్మ సూర్య దగ్గరికి వెళ్తారు. మధు దీపు దగ్గరికి వచ్చి ఫ్లాట్కి వెళ్దామా అని అడిగింది. మధు నార్మల్గానే వచ్చింది, లోపల ఏం జరుగుంటుంది అని ఆలోచనలో ఉంటుంది దీపు. ఏంటి దీపు, నేను మాట్లాడుతూ ఉంటే ఏమీ సమాధానం చెప్పకుండా అలా మౌనంగా ఉన్నావేంటి, వెళ్దాం పద ఫ్లాట్కి అని అంటుంది మధు. లోపల సూర్య సార్ ఏం మాట్లాడారని ఎగ్జైటింగ్గా అడుగుతుంది దీపు. మామూలుగానే మాట్లాడుకున్నాము అంటే సూర్య సార్ ప్రపోజ్ చేయలేదన్నమాట అని మనసులో అనుకుంటుంది దీపు. అయ్యో సూర్య సార్, మీరు మధుని ప్రేమిస్తున్నారని చెప్పొచ్చు కదా అని అనుకుంటుంది మనసులో దీపు. వెళ్దాం దీపు, ఇక్కడే అన్నీ మాట్లాడేస్తావా, నాకు చాలా పని ఉంది, నేను బట్టలు సర్దుకోవాలి, రేపు ఊరు వెళ్ళాలి కదా అని అంటుంది మధు. దీపు ఆశ్చర్యపోతూ, నువ్వు ఊరు వెళ్తున్నావా, ఎక్కడికి అని అంటుంది దీపు. సార్ నాకు పర్మిషన్ ఇచ్చారు, రెండు రోజులు లీవ్ కూడా ఇచ్చారు కలకత్తా వెళ్ళడానికి, అమ్మ దగ్గరికి వెళ్తున్నాను చూసి రావడానికి అని అంటుంది మధు. అవునా, సరే మధు వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరూ ఫ్లాట్కి వెళ్ళిపోతారు. సూర్య దగ్గరికి వస్తారు వర్మ అలాగే వంశీ. అన్నయ్య నువ్వు ఏం మాట్లాడావు, మధుతో నీ ప్రేమ విషయం చెప్పావా అని ఎగ్జైటింగ్గా అడుగుతాడు వంశీ. ప్రేమిస్తున్నానని చెప్పడం ఏంట్రా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అని అడుగుతాడు సూర్య. నీకు మధు మీద ఉన్న ప్రేమ గురించి మధుకి చెప్పావా లేదా అని అడుగుతాడు వంశీ. రే వంశీ, నాకు మధు మీద ఉన్నది ప్రేమ కాదో నాకే తెలియడం లేదు, కానీ మధు లేకుండా అయితే నేను ఉండలేనురా అని అంటాడు సూర్య. అన్నయ్య అబద్ధాలు చెప్పకు, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నువ్వు మధుని ప్రేమిస్తున్నావని మా ఇద్దరికీ అర్థమైందిలే, కానీ మా దగ్గర నటించకు అని అంటాడు వంశీ. అవును సూర్య, నువ్వు వెయ్యి కోట్ల ప్రాజెక్టుని కూడా పక్కన పెట్టి మధు కోసం వెళ్ళావంటని మధు మీద నీకు ఎంత ప్రేమ ఉందో మాకు అర్థమైంది అని అంటాడు వర్మ. దీపు మాకు చెప్పిందిరా, నువ్వు కారులో మధుతో బిహేవ్ చేసిన పద్ధతి, అంత ప్రేమ ఉంది కాబట్టి తనను చూడగానే అలా రియాక్ట్ అయ్యావు అని అంటాడు వంశీ. ఛ, దీపు ఉన్న సంగతి మర్చిపోయాను నేను, కొంచెం ఓవర్గా బిహేవ్ చేశానురా అని సిగ్గుపడతాడు సూర్య. ఎవరైనా చూస్తారని సిగ్గు లేకుండా మధుని ముద్దు పెట్టుకున్నావు కదా అని అంటాడు వంశీ. ఒరేయ్ ఆపుతావురా అని సిగ్గుపడతాడు సూర్య. ఒకటి అడుగుతాను చెప్పన్నయ్యా, ఒకవేళ మధుకి వేరే వాళ్ళతో పెళ్ళైపోతే నీకు హ్యాపీయేనా అని అడుగుతాడు వంశీ. అలా అనగానే ఒక్కసారిగా సూర్యకి కోపం వచ్చి, ఏంట్రా నువ్వనేది, మధుకి వేరే వాళ్ళతో పెళ్లి జరగడం ఏంటి, అసలు నేను భరించలేను అని అంటాడు సూర్య. మధు ఇంకెవరిని పెళ్లి చేసుకుంటానంటే నేను అస్సలు తట్టుకోలేనురా, నా గుండె ఆగిపోతుంది. అలాగే మధుని నేనే టచ్ చేయాలి, ఇంకెవరైనా టచ్ చేసినా నాకు కోపం వస్తుందిరా అని అంటాడు సూర్య. మధుని చూడకుండా ఉండలేవు, మధుతో మాట్లాడకుండా ఉండలేవు, తాకకుండా ఉండలేవు, కానీ అది ప్రేమ మాత్రం కాదు అని అంటాడు వంశీ. ఒరే వంశీ నువ్వు ఆగురా, చూడు సూర్య, నీకు మధు అంటే ప్రేమ ఉందో లేదో నీ మనసుని అడిగి తెలుసుకో. అలాగే మాకు చెప్పకపోయినా పర్లేదు, కానీ ఒకవేళ నిజంగా మధు అంటే నీకు ప్రాణమైతే వెంటనే ఏదో ఒక నిర్ణయం తీసుకో.
మధ్యలో ప్రియదర్శిని అలాగే మధు కూడా ఇబ్బంది పడకూడదు అని అంటాడు వర్మ. చైత్ర మీద అమితమైన ప్రేమ ఉండడం వల్ల అనుకుంటా మధుని నేను పూర్తిగా యాక్సెప్ట్ చేయలేకపోతున్నా అని అంటాడు సూర్య. చైత్ర చనిపోయి చాలా కాలమైందిరా, మధు రావడం వల్ల నీలో చాలా మార్పు వచ్చింది. మధు నీ లైఫ్లో ఉంటే నువ్వు చైత్రాన్ని మర్చిపోయి హ్యాపీగా ఉండగలవని నమ్మకం నాకుంది అని అంటాడు వంశీ. అవును సూర్య, నీకు మధు అంటే ప్రేమ ఉంటే తప్పకుండా పెళ్లి చేసుకో. ప్రియదర్శినిని పెళ్లి చేసుకుని నువ్వు బాధపడే కన్నా మధుని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండడమే కరెక్టు అని అంటాడు వర్మ కూడా. మార్నింగ్ అనుకున్నాను మధుని మర్చిపోతే మంచిది అని అనుకున్నాను, కానీ మధు కనిపించకుండా పోయిన తర్వాత నువ్వు స్పందించిన దాన్ని బట్టి అర్థమైపోయిందిరా మధు లేకుండా నువ్వు ఉండలేవని అని అంటాడు వర్మ. ఇంకా ఆలస్యం చేయకుండా రేపే నీ ప్రేమ విషయం మధుకి చెప్పు అని అన్నాడు వర్మ. సరేరా, మీరిద్దరూ నాకు సపోర్ట్ చేస్తున్నప్పుడు నేనెందుకు కాదంటాను, నా ప్రేమ విషయం రేపే చెప్పేస్తా మధుకి అని తనలో తానే నవ్వుకుంటూ మధు గురించి ఆలోచిస్తూ ఉంటాడు సూర్య. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.